హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నానమ్మా, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. బాబు జూన్ ఎనిమిది అమ్మా, ఇప్పుడు ఇవాళ తారీఖు. నేను ఇవాళ బయలుదేరుతున్నాను. ఈరోజు బయలుదేరి నే తొమ్మిదో తారీఖున అక్కడ దిగు దిగుతా. తొమ్మిది పది రెండు రోజులు ఉంటా. పది నైట్ మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తాను నాన్న. నేను అక్కడే ఉంటా అని చెప్పి అనుకోమాకండి. ఇప్పుడు నేనున్నా లేకపోయినా చక్కగా మీరు మట్టుకి జాగ్రత్తగా ఏరుకొని మంచి డైమండ్ తీసుకురండి నాన్న. ఇది అసలు వీడియో అంతా ముందు చేశాను, అది సరిగ్గా కనపడదని చెప్పి మళ్ళీ ఈ వీడియో చేస్తున్నా, ముఖం కనపట్ల, యా అందుకనే చేతితో పట్టుకొని చేస్తున్నా. జాగ్రత్త నాన్న, మీరందరూ ట్రైన్ దిగేటప్పుడు మట్టుకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేనైతే ఈ రోజున జొన్నగిరి వెళ్తున్నా నాన్న. ఈరోజు పది గంటలుగా నాకు బస్సు ఉంది, బస్సుకు నేను బయలుదేరుతున్నా. ఇప్పుడు బెంగళూరు నుంచి వచ్చేవాళ్ళైనా, తిరుపతి నుంచి వచ్చేవాళ్ళైనా, ఈ అనంతపురం వాళ్ళకంటే తెలుసు అనుకో, ఈ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి నుంచి వచ్చేవాళ్ళు, రాజమండ్రి అటు ఏలూరు నుంచి ఇటు చాలా మంది అడుగుతున్నారు. ఇక ఇక తెనాలి ఇవన్నీ ఇక అందరూ కూడా గుంటూరు కానీ విజయవాడ కానీ రండి నాన్న. అంటే విజయవాడ వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళకి డైరెక్ట్ గుర్తుకుంది. ఈ విజయవాడ, ఏలూరు, తూర్పుగోదావరి వీళ్ళందరూ కూడా విజయవాడ వచ్చి లేకపోతే గుంటూరు వచ్చి ట్రైన్లు ఉన్నాయి నాన్న. ఆ ట్రైన్ ఎక్కండి, గుత్తికి టికెట్ తీసుకోండి. ఆ గుత్తికి వెళ్ళేటప్పుడు నేను చాలాసార్లు ఇక రిజర్వేషన్ దొరికింది కదా అని, లేకపోతే ఎక్కడో ఒక చోట జనరల్లో ఎక్కినప్పుడు నిద్రపోయి ఎక్కడో అనంతపురంలో ఒకసారి బెంగళూరులో దిగాను నాన్న. అట్లా చేయమాకండి మీరు, ఎందుకంటే నాకంటే నిద్ర ఎక్కువ. మీరు మెలుకుతూ ఉంటే పర్వాలా, మెలకు లేకుండా నాలాగా నిద్రపోయే వాళ్ళు ఉంటే మట్టుకి జాగ్రత్త నాన్న. నాలుగు గంటలకల్లా మెలకు తెచ్చుకోండి. ఐదు ఐదు నాలుగున్నర ఐదు ఆరు మధ్యలో ట్రైన్ వస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా మెలుగుతూ ఉండండి నాన్న. ఊరికే నిద్రపోయి మొన్న ఒక ఆయన బెంగళూరు వెళ్ళిపోయాడంట నాలాగానే. అట్లాంటి పనులు మట్టి చేయమాకండి, కొద్దిగా మెలుకుతూ ఉండి తొందరగా ఇచ్చేయండి. గుత్తిలో దిగి గుత్తి నుంచి రైల్వే స్టేషన్ ఆపోజిట్ రోడ్లోనే మెయిన్ రోడ్డు వస్తుంది. అక్కడికి వచ్చాక ఆటోలు ఉంటాయన్నమాట జొన్నగిరికి. అక్కడి నుంచి ఆటోకి వచ్చేయండి నాన్న.
ఇక అక్కడికి వెళ్ళాక పడుకుంటాకంటే నాకు ఇప్పుడు ప్రస్తుతం తెలవదు అక్కడ పరిస్థితులు. ఇక మీరు అక్కడికి వచ్చిన తర్వాత చూద్దాం, ఎవరు వచ్చినా కానీ అక్కడికి వెళ్ళాక ఉంటారు కదా మన బోటోళ్ళు, వాళ్ళని కనుక్కుంటే ఎక్కడ ఉండటానికి వీలవుతుందో ఏంటో, తినటానికి ఎక్కడ అన్నీ అక్కడ కనుక్కుందాం నాన్న. నాకు కూడా ఇప్పుడు చాన్నాళ్ళు అయింది కదా వెళ్ళి, నాకైతే తెలవదు. అందు గురించి మళ్ళీ పదిసార్లు అడగకుండా మీకు ముందే చెబుతున్నా నాన్న. జొన్నగిరి ముందు ఎక్కడ బెంగళూరు నుంచి వచ్చేవాళ్ళు గుత్తి, బెంగళూరు ఎటు నుంచి వచ్చినా కానీ, ఈ హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు, మహబూబ్ నగర్ నుంచి వచ్చేవాళ్ళు, నాగార్జున సాగర్ నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా కానీ హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి వెళ్ళటం బెస్ట్ నాన్న. కాశీగూడ నుంచి ట్రైన్లు ఉన్నాయి, బస్ డిపో నుంచి బస్సులు ఉన్నాయి, మహాత్మా గాంధీ బస్ డిపో నుంచి. నేనైతే పదింటికి బా బుక్ చేసుకున్నాను. మీరు ఏ టైం వచ్చినా పర్వాలేదు, కాకపోతే అక్కడ తెల్లారుజామున దిగటానికి పదింటికి అయితే కరెక్ట్ అనుకుంటున్నా. దానికి వచ్చేయండి. ట్రైన్ అయినా పది తర్వాత చాలా ట్రైన్లు ఉన్నాయి కాశీగూడ నుంచి, వాటికి వచ్చేయండి. ఈ అటు విజయవాడ అవతల నుంచి ఎవరు వచ్చినా కానీ విజయవాడ కానీ గుంటూరు కానీ ఈ రెండు చోట్లకి వచ్చి అక్కడి నుంచి ఎనిమిదింటికి బాగా ఉన్నట్టున్నారు ట్రైను. ఇంకా ఉన్నాయి ట్రైన్లు, కనుక్కోండి, రైల్వే స్టేషన్లో కనుక్కుంటే చెబుతారు. గుత్తికే అన్నీ అడగండి. గుత్తి మట్టికి పర ఖచ్చితంగా గుర్తుంచుకోండి నాన్న. ఆ గుత్తి నుంచే మనం అదే జొన్నగిరి వెళ్ళాలి. జొన్నగిరి చక్కగా ఆటోలు మనకు చాలా ఉంటాయి. ఇప్పుడు ఈ టైంలో ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇక పెరవలి అటు వెళ్ళే ఉంటాయి అన్నమాట. కొంతమంది జొన్నగిరితోటే ఆపేస్తారు, ఎక్కువ జొన్నగిరిలో దిగుతారు కాబట్టి. కొంతమంది మదనంతపురంలో దిగుతారు, కొంతమంది అశోకశిలా శాసనం దగ్గర దిగుతారు. ఎవరు కన్వీనియంట్ పెట్టి వాళ్ళు దిగండి. మీకేమన్నా అవసరం అయితే ఫోన్ చేయండి నాన్న. ఫోన్ చేస్తే నేను ఎక్కడ ఉంది, మీరు ఎక్కడ ఉంది, మనకు అండర్స్టాండింగ్ ఉంటుంది కదా, అప్పుడు మాట్లాడదాము. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు రాత్రి నుంచి అయ్యే ఫోన్లు. ఇక అందుకని మీరు అందరూ కూడా ఒకటే గుర్తుంచుకోండి, గుత్తి ఆ గు బస్కి వచ్చినా ట్రైన్కి వచ్చినా గుత్తి మట్టి గుర్తుంచుకోండి. ట్రైన్కి వచ్చే వాళ్ళు మట్టుకి మెలుకుతూ ఉండండి నాన్న. నిద్ర మట్టికి పోవద్దు, నిద్రపోండి. ట్రైన్ ఎక్కగానే నిద్రపోండి. నిద్రపోయిన తర్వాత మీరు ఇక్కడికి వచ్చే అదే నాలుగు గంటలకల్లా మెలకు తెచ్చుకోండి. ఇలా పక్క నో నూట నాలుగు ఉంది కదా నాన్న. కొంతమంది అసలు తెలవని వాళ్ళు వస్తున్నారు, చక్కగా అడగండి. పక్కన వాళ్ళు చాలా మంది ఉంటారు, బెంగళూరు వెళ్ళే వాళ్ళైనా ఉంటారు, అనంతపురం వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇంకా పైకి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు, తెలుగు వాళ్ళు చాలా మంది ఉంటారు. తెలుగు వాళ్ళని తెలుగు వచ్చిన వాళ్ళని కనుక్కోండి, గుత్తి ఇంకెంత దూరం ఉంది, గుత్తి ఎంత దూరం ఉందని చెప్పి కనుక్కోండి. దాంట్లో సిగ్గేం పడద్దు. మనం వెళ్ళేది పని మీద, మనకు తెలవదు, అడిగితే నష్టమేముంది నాన్న. నేను సిగ్గుపడి నేను అట్ట బెంగళూరు అనంతపురం వెళ్ళింది, నాకు అప్పుడు తెలవదు. నేను మీలాగా సిగ్గుపడ్డాడిని. ఇప్పటికీ వీడియోలు తీయటానికి ఎవరినన్నా అడగాలంటే ఆయన ఎవరినో చూపిస్తుంది కూడా అందుకే నాన్న. ఇప్పుడంటే మిమ్మల్ని తీయటానికి నాకు అవకాశం ఉంది, అంతా మనవాళ్లే కాబట్టి మిమ్మల్ని తీస్తా వీడియోలో. కానీ మీరు కొంతమంది భయపడతారు, కానీ నేను ఎంతవరకు కూడా దూరంగా ముఖాలు కనపడకుండానే తీస్తా. ముఖాలు కనపడేటట్టు ఇక వాళ్ళని ఏదో కావాలని చెప్పి అవి ఉన్నది కదా, అంతా మనోళ్ళు. నేను చెప్పింది ఎప్పుడు కూడా కరెక్ట్ ఉండాలి అన్నానా, అందుకని నేను ఎవరిని అడగను, ఎవరితో చెప్పిస్తున్నాను. నమ్ నాకు నమ్మకమైన వాళ్ళు మనోళ్ళు అనుకున్నప్పుడే నేను వీడియో తీస్తా, వద్దు అనుకున్న వాళ్ళని దూరంగా తీస్తా, అది ఒకటే అన్న. కానీ ఏ క్రిస్టల్ ఎక్కువ ఉన్నాయని చెప్పి కొన్ని వీడియోలు వస్తున్నాయి నాన్న. జొన్నగిరిలో మట్టుకి క్రిస్టల్ ఎక్కువ లేవు, ఎక్కడో ఒకటి దొరుకుతుంది కానీ మాకు కుప్పలు కుప్పలుగా చూపిస్తున్నారు, అవి లేవు. వాటి కోసం ఎతకమాకండి, మీరు టైం పాడు చేసుకోమాకండి, అనవసరంగా టైం అంతా వేస్ట్ అయిపోతుంది నాన్న. మనం పొలాల్లో ఏరుకుందాం అంతే. మా పొలాలు లేకపోతే కదా కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి, ఆ వేల ఎకరాల్లో ఎత్తుకుంటే చాలదా మనకి. మనకు ఓ ఆ క్రిస్టల్ వల్ల మీకేంటో ఉపయోగం? క్రిస్టల్ వల్ల ఏ మాత్రం ఉపయోగం లేదు. కాకపోతే వజ్రాలు ఉన్న దగ్గర క్రిస్టల్ ఉంటాయి, ఆ క్రిస్టల్ సంగతి ఏంటో ఒకసారి చూద్దాం. కానీ వాటి కోసం మట్టుకి ఆ కుప్పలు ఎక్కడ కనపట్లేదని చెప్పి ఆ టైం పాడు చేసుకోమాకండి. ఏంటంటే చెప్పకూడదు, చెప్పాల్సి వస్తుంది. ఏంటంటే ఎక్కువ వీడియోలు ఆ జొన్నగిరిలో దొరికినాయి, జొన్నగిరిలో దొరికి అని ఆ వీడియోలు పెడుతుంటే అసలు పాపం జనాలు ఎంత పిచ్చోళ్ళు అయ్యి వాటి కోసం ఎత్తుకుంటారు నాన్న. బాబా ఆ వీడియోలు పెట్టిన వాళ్ళు కూడా నేను ఇదే దండం పెట్టి చెబుతున్నా, అట్లాంటి వీడియోలు పెట్టమాకండి నాన్న. జనాలు డబ్బులు పాడు చేసుకుంటారు, మనకు వచ్చే వ్యూస్ కాదు, డబ్బులు పాడు చేసుకుంటున్నారు నాన్న వాళ్ళు.
ఉన్నాయి ఉన్నట్టు చెప్పండి నాన్న, లేని చెప్పొద్దు. వాళ్ళ ఎక్కడని ఎత్తుకుంటారు, ఏ కొండలని ఎక్కడ ఏ కొండలు ఎత్తుకుంటారో జొన్నగిరిలో అని కరెక్ట్గా చెబుతున్నారు మీరు. అది తప్పు కదా నాన్న. మనకు వచ్చేదంతా ఒక వీడియోకి పది రూపాయలు కూడా రాదు నాన్న. ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నా నాకెంత పాయింట్ పది పదిహేను ఇరవై పాయింట్ పది పదిహేను ఇరవై అంటే ఎంత డబ్బులు వస్తున్నాయి? నీకు పది రూపాయలు కూడా రావట్లేదు నాన్న. ఇప్పుడు అట్లాంటి వీడియోలు పెట్టద్దు నాన్న. ఒకవేళ వ్యూస్ వస్తున్నాయంటే ఒకవేళ ఎక్కువ వస్తున్నాయి, ఒక వెయ్యి వస్తుంది, ఒక ఇరవై వేలు వ్యూస్ వస్తుంది, నీకెంత ముప్పై రూపాయలు నలభై రూపాయలు రావుగా నాన్న. లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నారు కదా జనాలు. అట్లాంటివి పెట్టమాకండి నాన్న, మీకు దండం పెడతా. ఎవరికి చెప్పాలో తెలవక నేను ఈ వీడియో చేస్తున్నా బాబు. జొన్నగిరిలో మట్టుకి మీరు చూపించినటువంటి ఎక్కడ దొరకవు. జనాలను మట్టుకి పాడు చేయమాకండి ప్లీజ్. బాబు ఇందాక ముఖం కనపడలేదని చెప్పి మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను, ఏమనుకోమాకండి. ఇప్పుడు ముఖం కనపడాలి కదా అన్నట్టుగా ఇప్పుడు మళ్ళీ చిన్న మొక్క చేస్తున్నా లాస్ట్లో. ఇందాక ఈ పక్కన పెట్టుకొని తీస్తా కదా, ఒక ఎవరు తీసేవాళ్ళు ఉంటారు నాకు, ఒక్కడనే చూసుకునే పనులుగా, అందుగురించి ఏమనుకోమాకండి. ఇది మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న, లైక్లు కూడా చేయండి. లైక్ ఇట్టాగే ఉంటుంది, ఫస్ట్లోనే ఉంటుంది, దీని మీద నొక్కటమేగా, దీనికి ఏముంది అంత ఇది. లైక్ చేయండి నాన్న ప్లీజ్.